సంక్రాంతి పండుగలోపు Ongole నగరం సరికొత్త అందాలతో ప్రజలను ఆకట్టుకునే విధంగా చేయబోతున్నట్లు Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ తెలిపారు. Ongole నగరంలో పలు ప్రాంతాలలో జరుగుతున్న బ్యూటిఫికేషన్ అభివృద్ధి పనులను VADA chairman Sheikh Riyaz, AMC chairman Rachagorla Venkatrao, deputy mayor Vemuri Suryanarayana, commissioner M Venkateswararao, division నాయకులు, కార్యకర్తలతో కలిసి Ongole శాసనసభ్యులు విస్తృతంగా పర్యటించి పరిశీలించారు. ముందుగా గాంధీ పార్కు ప్రాంతంలో జరుగుతున్న డ్రైనేజ్ పార్కు అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. అనంతరం మంగమ్మ కాలేజీ కూడలి వద్ద సుందరీకరణలో భాగంగా జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి కమిషనర్ కు పలు సూచనలు చేశారు. అనంతరం కిమ్స్ హాస్పిటల్ ఫ్లైఓవర్ కింద జరుగుతున్న బ్యూటిఫికేషన్ పనులను పరిశీలించి రోడ్డు మధ్యలో ఉన్న కుంటలను పూర్తి స్థాయిలో పూడ్చాలని అధికారులను ఆదేశించారు. అనంతరం అద్దంకి బస్టాండ్ ఎన్టీఆర్ బొమ్మ వద్ద జరిగిన వాటర్ ప్లాంటేషన్ ను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పరిశీలించారు. అనంతరం రైల్వే స్టేషన్ వద్ద డ్రైనేజీ కాలువలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి పనులతో పాటు Ongole నగరం సుందరీకరణ పనులను వేగవంతం చేస్తున్నామన్నారు. చిన్న వర్షానికే 11, 14, 15 డివిజన్లు జలమయం అవుతున్నాయని మా దృష్టికి రావడంతో పరిశీలించి కాల్వలను వెడల్పు చేయడంతో పాటు ఆక్రమణకు గురైన వాటిని తొలగించి పూర్తి స్థాయిలో డ్రైనేజీ నిర్మించి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Ongole నగర అధ్యక్షులు బండారు మదన్, కార్యదర్శి వెంకట్రావు, సీనియర్ నాయకులు సింగరాజు రాంబాబు, కార్పొరేటర్లు, నాయకులు, డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఇప్పుడు నాకు చేశాడు, వాడే ఉండు అన్నాడు, రమ్మంటా ఉంటుంది వాడు అన్నాడు.
ఈరోజు మా మీద పెట్టాడు.
బ్యాచ్ వెనక బ్యాచ్ మొత్తం పోతుంది దెబ్బకి.
మనం ఇందాక బుక్లో చూసింది పెడదాం సార్.
అన్నా అన్నా. అన్నా వెనక్కి అన్నా, సెల్ ఫోన్.
సెంటర్కి వచ్చాను.
ఇది బాగా డ్యామేజ్.
అందరికీ నాది.
అందరికీ శివనా.
ఇక్కడ ఎంత ఉందో అంత సార్ కింద రైల్వే గేట్ దగ్గరికి వెళ్ళినాక మళ్ళీ సేమ్ ఇటే ఉంది, అడిగే ఉంది, సేమ్ ఇది ఎంత ఉందో అది కూడా అంతే. వెళ్ళండి సార్, వెళ్ళండి సార్, వెళ్ళండి.
అన్ని అక్రమ లేవు.
అన్నా ఎవరన్నా దగ్గర గట్టు కాదు.
నేను మనం తీసాను అన్న, నువ్వు కొద్ది కిందకి వేయాలి దాన్ని వదిలే, నేను వదిలేస్తున్నా కెమెరాని. నిజం కిందకు వదిలేస్తున్నా, కింద.
ఈరోజు టౌన్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ లేదు. అదేవిధంగా కొన్ని ఆల్టరేషన్స్ చేసే దగ్గర ఏ ఏ ప్లేసెస్లో మనం ఆల్టరేషన్స్ చేయాలని ఈరోజు కమిషనర్ గారు, అదేవిధంగా ఎంఈ గారు, సర్వేయరు, అదేవిధంగా మన ఉడా చైర్మన్ రియాజ్ గారు, మా నగర పార్టీ అధ్యక్షులు మదన్ గారు, నెక్స్ట్ రాంబాబు, ఇంకా మన విమల్, అంతా పెద్దలు ఎక్కడైతే ఏ డివిజన్ వాళ్ళు ఆ డివిజన్ వాళ్ళు అందరూ కూడా కలిసి ఈరోజు ఒకసారి కొన్ని ఏరియాల్లో తిరగటం జరిగింది. మిగతా ఏరియాల్లో కొన్ని దగ్గర ఏంటంటే మెయిన్ వర్షం, చిన్న వర్షం పడితే కూడా ఆ ఏరియా మునిగిపోతూ ఉంది. కొన్ని పోతురాజు కాలువ 6 నెలల ముందు పోయినసారి మనం క్లీన్ చేసాం కాబట్టి వాటర్ ఒక రోజులోనే మొత్తం మన జరిగిన వర్షాలకు వెళ్ళిపోయింది. ఈ ప్రాంతం కూడా మునుగుతుంది ఎందుకని చెప్పేసి ఆ లైన్ డ్రైన్ చూసుకుంటా ఎండ్ పాయింట్ వరకు వచ్చాం. కొన్ని అక్కడక్కడ ఎక్కడైతే ఆక్యుపై చేసి దాని మీద డ్రైన్ చిన్నది చేసి ఇల్లు కట్టుకొని ఉన్నారో దాని దగ్గర అక్కడ నేరో అయిపోవటం వల్ల వాటర్ రివర్స్ కొట్టడం కొన్ని కారణాలు జరిగినాయి. దాన్ని కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఎక్కడెక్కడ ఆక్యుపై చేశారో దాన్ని కూడా చూస్తాం. మనకి స్టార్టింగ్ నుంచి ఇక్కడ దాకా కూడా కరెక్ట్గా డ్రైనేజ్ పెద్దదిగా ఉండేటట్టుగా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకుంటే రేపు భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటుందనే ముందు చూపుతోటి ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఏరియాలంతా కూడా తిరిగామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని ఫ్లైఓవర్ దగ్గర కానీ లేకపోతే కొన్ని బ్యూటిఫికేషన్స్ సంబంధించిన అవి కూడా అన్నీ కూడా చూసి ఎట్లా చేయాలా ఏందని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఈ ఏరియా వచ్చాం. ఈ ఏరియా చిన్న వర్షానికి ఈ బ్లాక్, ఈ 14వ డివిజను, 15వ డివిజను, అదేవిధంగా మనకు 11వ డివిజను, ఇవన్నీ కూడా ఒక ఎండ్ పాయింట్స్ అన్నీ కూడా మునిగే పరిస్థితులు ఉన్నాయి. దాన్ని క్లియర్ చేయడానికి ఈరోజు ఇవన్నీ కూడా చేసామని చెప్పి తెలియజేస్తాం. లేదు, ఇవాళ పొద్దున కూడా మీటింగ్ పెట్టుకున్నాం. రేపు సంక్రాంతి మళ్ళీ పండగ వస్తుంది కాబట్టి మొత్తం టౌన్ అంతా కూడా శానిటేషన్ వర్క్స్ ఫాస్ట్ చేయమని చెప్పాం. ప్రతి డివిజన్లో కూడా శానిటేషన్ క్లియర్ చేసి, అదేవిధంగా రోడ్డు పక్కన ఉండే చిన్న జంగిల్ కానీ ఇట్లాంటివి ఉన్నా కూడా అవి కూడా క్లియర్ చేసి బ్లీచింగ్ చేయటం. ఎక్కువ మస్కిటోస్ ఉన్నాయి కాబట్టి మస్కిటోస్ ఇది కూడా ఏదో మనం ఇది మాన్యువల్ ఫాగింగ్ కాకుండా మనం మాన్యువల్గా స్ప్రే చేసేటట్టుగా కూడా ప్రతి డివిజన్కి ఒక మనిషిని పెట్టి స్ప్రేయర్ ఇచ్చి అవి కూడా కొట్టేటట్టుగా దాన్ని కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు డ్రింకింగ్ వాటర్ ఎక్కడన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పండక్కి ఊరు అనేది చెత్త అనేది కనపడకూడదు. మెయిన్ రోడ్స్ కానీ లోపల ఇంటర్నల్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని చెప్పేసి పొద్దున అందరం కూడా మాట్లాడుకున్నాం. అది ఇంకా రేపు కమిటీలు వేసుకొని 2 రోజుల్లో అవి కూడా పని మొదలు పెడతారు. 5 రోజుల్లో అన్ని ఏరియాలలో కూడా పనులు స్టార్ట్ అవుతాయి. అయిపోయి టౌన్ మెయిన్ రోడ్లతో పాటు ఇంటర్నల్ డివిజన్స్లో కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో, అదేవిధంగా మా పార్టీ క్యాడర్ కానీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులు కానీ అందరం కూడా ఉంటాం. వాళ్ళ చేత దగ్గర ఉండేసి ఏరియా ఏరియా శుభ్రం చేసుకోమని కూడా చెప్పాం. మన ఇల్లు ఏ విధంగా అయితే పండగలప్పుడు శుభ్రం చేసుకుంటామో అదేవిధంగా మన వీధి, అదేవిధంగా మన డివిజను శుభ్రం చేసుకుంటే ఎప్పుడైనా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి సంవత్సరానికి ఒకసారి మనం ఎట్ట చేస్తామో రేపు ఈ 5 రోజులు స్పెషల్ డ్రైవ్ కింద దాని అన్ని కూడా కార్యక్రమాలు చేయటం జరుగుద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.